ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా రెసిపీస్ ఇంకా మీషో హోల్స్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ రెసిపీ చూపిస్తానండి. సొరకాయలో పాలు పోసుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి. తినడానికి కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఆ రెసిపీ అనేది నేను చూపిస్తానండి. నేను ఎప్పుడు చేసినా సరే ఇలా మనం పొట్లకాయలో పాలు వేసుకొని ఇలా సొరకాయలో కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈరోజు నేను సొరకాయ పాలు పోసి ఎలా వండుకోవాలో చూపిస్తానండి. నేను తాలింపు గింజలు అవన్నీ వేసేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకున్నానండి. మీరు చిన్నుల్లిపాయలను ఖచ్చితంగా వేసుకోండి, మనకి కూరలోకి మంచి టేస్ట్ వచ్చిందండి. చిన్నుల్లిపాయలు కనుక మనం వేసుకుంటే ఆ కూర ఇంకా కమ్మగా ఉంటుందండి. ఒకసారి చిన్నుల్లిపాయలు వేయని కూరకి వేసిన కూరకి ఒకసారి టేస్ట్ చేయండి, మీరే డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు చిన్నుల్లిపాయలు అనేవి ఈ కూరలో యాడ్ చేసుకోండి, ఇంకా కమ్మగా మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇంకా ఇవన్నీ బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత లేత సొరకాయని తీసుకోవాలండి. మనకి బాగా ముదిరిపోయింది అయితే బాగోదండి. కొంచెం లేతగా ఉన్న సొరకాయ అయితే తొందరగా మగ్గుతుంది, మనకి టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుందండి మనం లేత సొరకాయని తీసుకోవడం వల్ల. ఇది నాది కొంచెం లేతగా ఉందండి ఇదైతే అని చెప్పేసి ఇంకా పాలు పోసి చేద్దాం కదా అని చెప్పేసి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఒక 5 మినిట్స్కే మనకి వాటర్ అనేవి వస్తాయండి కర్రీలో నుంచి. ఇదిగోండి చక్కగా వాటర్ అనేవి ఆ వాటర్కే మగ్గిపోతుందండి. మనం నీళ్ళు పోయాల్సిన పని లేదు. కొంచెం మీరు ముదురు సొరకాయ కనుక తీసుకుంటున్నట్టయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చక్కగా మగ్గించుకోండి ముక్కలను అయితే. ఇంక నేను కొంచెం పసుపు, ఉప్పు, కారము ఇవన్నీ యాడ్ చేసి మంచిగా వేయించుకున్నానండి. ఇక అవి కూడా వేగిన తర్వాత బాగా మగ్గిపోతూ ఉంటాయండి ఇవి. మగ్గిపోయినప్పుడు మనం చివరిలో కనుక పాలు పోసుకున్నామంటే ఈ సొరకాయ పాలు పోసుకొని చేసుకుని చాలా కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి ఇవన్నీ బాగా కలిపేసుకొని ఇంకొక 5 నిమిషాలు కొంచెం మగ్గనివ్వండి. మనకి లేతదైతే తొందరగా మగ్గిపోతుందండి, ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఈ కర్రీ చేయడానికి కూడా మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. లేత సొరకాయ చాలా తొందరగా మగ్గిపోతుంది కాబట్టి తినేటప్పుడు కూడా మనకి చాలా బాగుంటుందండి. మనకి ఉత్తిగా సొరకాయ వండితే ఎవరు తినరు కదండి. ఖచ్చితంగా మీరు ఇలా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. ఇంకా అడిగి మరీ వేయించుకుంటారండి, అంత కమ్మగా ఉంటుంది ఈ సొరకాయ పాలు పోసి. ఇంకా నేను కారం కూడా కొంచెం యాడ్ చేసుకున్నానండి. ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి, కారం లైట్గా వేసుకోండి, అప్పుడు బాగుంటుంది కూరకి. లేదా అచ్చంగా పచ్చిమిర్చితో చేసుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేసి ఒకసారి చూడండి, మీకు నచ్చుతుంది, మీ ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చుతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా హెల్దీ కూడా కదండి. సొరకాయ నార్మల్గా తినాలంటే చాలామంది తినరండి. ఏదో ఒక పిల్లలైతే మారం చేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళకు కూడా అందరూ ఎక్కువగా తినరండి. ఇదిగోండి చక్కగా మగ్గిపోయిందండి. ఇంకా మనం కొత్తిమీరను కూడా పక్కన కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కూర అనేది చల్లారిన తర్వాత మీరు పాలు యాడ్ చేయండి. మంచిగా చిక్కటి పాలు ఒక టీ గ్లాస్ పాలు అయితే పోసుకోండి. కమ్మగా ఉంటుందండి తినడానికి కూడా. ఇదిగోండి చక్కగా అన్నీ వేసేసానండి. ఉప్పు కారం కూడా సరిపోయాయి. మనకి కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి కొంచెం చల్లారిన తర్వాత ఈ పాలు అనేవి యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి చాలా బాగుంటుంది తినడానికి. మనకి వేడి మీద వేసుకుంటే ఏమవుతుందండి, కొంచెం విరిగిపోయినట్టు అలా అయిపోతుందండి. అలా కాకుండా చల్లారిన తర్వాత కనుక మనం వేసుకున్నామంటే పాలు చాలా బాగుంటుంది. ఇంకా మనం కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని కూరలో యాడ్ చేసుకోండి. నిజంగా సూపర్గా ఉంటుందండి. అలాగే నా ఓల్డ్ వీడియోస్ కనుక మీరు చూడకపోతే ఖచ్చితంగా నా ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి చివరి వరకు. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా కొంచెం సేపు అలా ఉన్నిచ్చిన తర్వాత నేను ఇంకా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసుకొని దాంట్లో వేసుకున్నానండి. తినడానికి నిజంగా చాలా బాగుందండి. ఆ రోజు మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మనం చేసేది ఏదైనా సరే పిల్లలకి నచ్చేలా చేసామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం దీన్ని అన్ని పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి. రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.